A P C M Jagan రేపటి నుంచి ప్రచార పర్వానికి శ్రీకారం చుట్టనున్నారు. మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రకు రెడీ అయ్యారు. రేపు ఇడుపులపాయలో ycp బస్సు యాత్ర ప్రారంభం కానుంది. మొత్తం ఇరవై ఒక్క పార్లమెంట్ నియోజకవర్గాలను కలుపుతూ ఈ బస్సు యాత్ర కొనసాగనుంది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర చేయనున్నారు సీఎం జగన్. రేపు ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ వద్ద ప్రార్థనలు చేసిన తర్వాత జగన్ యాత్రను ప్రారంభించనున్నారు. తొలుత ప్రొద్దుటూరు బయలుదేరుతారు. సాయంత్రం ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగిస్తారు. ప్రొద్దుటూరు నుంచి నంద్యాల జిల్లా ఆళ్లగడ్డకు చేరుకుని అక్కడే రాత్రి బస చేస్తారు. గతంలో నిర్వహించిన ప్రజా సంకల్ప పాదయాత్ర తరహాలోనే ఈసారి కూడా జగన్ బస్సు యాత్ర జరగనుంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు ఎలాంటి విరామం లేకుండా సీఎం జగన్ ఈ యాత్రలో పాల్గొనున్నారు. గత ఐదేళ్లలో ప్రజల కోసం ప్రవేశపెట్టిన పథకాలు బస్సు యాత్రలో వివరించనున్నారు సీఎం జగన్. ప్రతిరోజు ఉదయం వివిధ రంగాల్లోని నిపుణులతో సీఎం జగన్ సమావేశమై వారి సలహాలు, సూచనలు తీసుకోనున్నారు. మధ్యాహ్నం తర్వాత పార్టీ కార్యకర్తలతో ప్రత్యేకంగా భేటీ అవుతారు. ప్రతి లోక్సభ నియోజకవర్గంలోని రెండు అసెంబ్లీ సెగ్మెంట్లలో సభలు నిర్వహించేందుకు ycp అన్ని ఏర్పాట్లు చేస్తోంది. యాత్రలో రోజు ఉదయం వివిధ వర్గాల ప్రజలు, మేధావులతో సీఎం జగన్ సమావేశమవుతారు. ప్రభుత్వ పనితీరును మరింత మెరుగుపరుచుకోవడానికి సలహాలు, సూచనలు స్వీకరించనున్నారు. సాయంత్రం ఆయా పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. బస్సు యాత్రలో ఇరవై ఒక్క రోజులు ప్రజలతో సీఎం జగన్ మమేకమవుతారు. పూర్తిగా ప్రజాక్షేత్రంలోనే ఉండనున్నారు సీఎం జగన్.